రవ్వ ఉప్మా చేసుకుందామండి. ఇవాళ నైట్ మాకు టిఫిన్ ఇవే, గోధుమ రవ్వ ఉప్మా. అయితే గోధుమ రవ్వ వేయించేసుకున్నా అండి, ఉప్మా చేసేసుకుందాం. ఎలా చేస్తానని చూద్దాం. చేసుకుందామండి. కళాయి పెట్టేసుకుందాం, ఆయిల్ వేసేసుకుందాం. గింజలు వేసుకుందామండి. తాలింపు గింజలు వేసుకున్నాం, కరివేపాకు వేసుకున్నాం, పచ్చిమిరపకాయ, క్యారెట్, ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ మంచిగా వాష్ చేసుకుందామండి. మనకి రోజ్ ఫ్లవర్లు వచ్చేదాకా ఉల్లిగడ్డ, టమాటా, ఒక టమాటా వేసుకున్నాండి, పెద్దది ముక్క ఒక టమాటా వేసేసుకున్నాం. వేసుకుందాం. కల్లు ఉప్పు సరిపోంగా వేసుకుందాం అండి. మనకి ఉప్మాకు కల్లు ఉప్పు వేస్తే ఏంటంటే మనకి టేస్ట్గా ఉంటుందండి, ఉప్మా టేస్ట్ వస్తుంది. సరిపోంగ వాటర్ పోసేసుకున్నా అండి. మనం ఎసురు ఉప్మాకు ఎంత ఎసురు సరిపోతుందో అంత దొండి. గోధుమ రవ్వ వేయించేసుకున్నా, సరిపోంగా వాటర్ వేసేసుకున్నా. ఇప్పుడు మనకి ఎసురు కాగాలన్నమాట, నీళ్ళు మొత్తం మసరాల వేసుకున్నాం అండి. సన్నంగా తరిగేసుకున్నా కొత్తిమీర వేసేసుకుందాం, మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూద్దామండి. మంచిగా వాటర్ మొత్తం మసులుతుంది. ఇప్పుడు మనం గోధుమ రవ్వ వేసుకుందాం అండి. గోధుమ రవ్వ వేయించుకున్న గోధుమ రవ్వ వేసేసుకుందాం. సన్న మంట పెట్టేద్దాం. ఇప్పుడు పైకి పేలుతుందండి, చిన్న కలపెట్టేసుకోండి.
ఎందుకంటే వాటర్ ఎక్కువ ఎందుకు వేసానంటే గోధుమ రవ్వ కాబట్టి మనకి మంచిగా ఉడుకుతుందండి. మన బొంబాయి రవ్వ అయితే ఎమ్మట పీల్చుకున్నా ఏం కాదు. గోధుమ రవ్వకి ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉండాలా, మంచిగా ఉడుకుతుంది మనకి. లేకపోతే మనకి మంచిగా అనిపించదండి. ఉడకపోతే అస్సలు బాగోదండి, కడుపు నొప్పి లేస్తుంది. గోధుమ రవ్వ ఎంత మంచిగా ఉడికితే అంత మంచిగా ఉంటుంది మనకి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం మనము. సిమ్ములో పెట్టేసి మూత పెట్టేసుకుందాం. చూద్దాం మనం ఒకసారి. మంచిగా ఉడికిందండి. సన్న మంట పెట్టేసాక మంచిగా ఉడికిపోయింది. ఇంకా కొంచెం వాటర్ ఉందండి, ఇంకా ఉడకాల. సన్న మంట పెట్టాంగా సిమ్ములోనే ఉడుకుతుందండి మనకి. వాటర్ ఉంది, ఇంకా సిమ్ములోనే పెట్టేసుకుందాం. మంచిగా ఉడికింది. ఇంకా వాటర్ ఉంది కాబట్టి వాటర్ అని అవ్వాలి కాబట్టి మనకి గుంజుకుంటుంది. సిమ్లోనే పెట్టేసుకుందాం అండి మనము. మూత తీసి చూద్దామండి. ఉడికిపోయిందండి, మంచిగా అయిపోయింది మనకి ఉప్మా. గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. ఒక సర్వేలోకి తీసేసుకుందామండి. గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.